హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన పిల్లలు లీవులు ఉందని ఏదైనా పప్పు సాంబార్ చేస్తామని వచ్చినారు. అందుకు గాను నేను పచ్చి శనక్కాయలు తీసుకొని పచ్చి పల్లీల్ని శనగ పచ్చి పల్లీల్ని మాత్రం విడిపించి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే వంకాయలు, మీ చిన్న నాటి ఎర్రగడ్డలు, చిన్న సైజు నాటి ఎర్రగడ్డలు తీసుకున్నాను. రెండు మీడియం సైజు టమోటాలు, అలాగే వెల్లుల్లి రెంబలు, కొద్దిగా కొత్తిమీర, ఆవాలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని ముందుగా నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి నూనె, రుచికి సరిపడా కల్లుప్పు, కరివేపాకు, కారము, ధనియాల పొడి, పసుపు, నూనె. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. వీటన్నిటిని నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారు. రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఈ వంకాయలన్నింటినీ కొద్దిగా నీళ్ళలోకి ఉప్పేసుకొని ఇలా వంకాయ ముక్కలన్నింటినీ సన్నగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మాత్రం సన్నగా తరిగి ఉప్పు నీటిలోకి వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. బ్లాక్ కలర్ తిరిగింది కాబట్టి మీరు కూడా ఉప్పు నీటిలోకి వేసి ఇలా పక్కన పెట్టుకోండి, బాగుంటుంది. ముందుగా ఈ మాత్రం స్టవ్ వెలిగించుకొని ఇలాంటి బాండ్లీని ఒకదాన్ని పెట్టుకోవాలి. ఇందులోకే నూనె మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఈ స్పూన్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి వీటిని వేయించుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా సన్నగా సన్న ఎర్రగడ్డలు, నాటి ఎర్రగడ్డలని కూడా చిన్న ఎర్రగడ్డలు ఇందులో వేసుకోవాలి. ఈ ఎర్ర ఈ ఎర్రగడ్డలన్నింటినీ దోరగా బ్రౌన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది మాత్రం మనం వలిచి పెట్టుకున్న పచ్చి పల్లీల్ని కుక్కర్లోకి వేసుకుని రెండు విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇది మాత్రం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోలను కూడా ఇందులో వేసేసుకుందాం. టమోటోల్ని, ఈ చిన్న ఎర్రగడ్డల్ని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. చిన్న ఎర్రగడ్డలు టమోటాలని ఈ మాత్రం మెత్తగా వేయించుకొని ఇందులోకే మనం ముందుగా సన్నగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం.
ముందుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్న గుజ్జును కూడా ఇందులో పోసేసుకుందాం. పులుపు మీ ఆప్షనల్, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పులుపుని గుజ్జు తీసి ఇందులో వేసుకున్నాను. చింతపండు గుజ్జును పోసుకొని దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఇందులోకి కారం మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే స్పూన్లో రెండు స్పూన్ల కారం పొడి వేసుకున్నాను. ఇందులోకి ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. ఆప్షనల్ అది, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే వేసుకోండి. మాకైతే ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి కూడా ఇందులో వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం రెండు స్పూన్ల సాంబార్ పౌడర్ని కూడా కలుపుకోవాలి. ఈ సాంబార్ పొడి వేసుకోవడం వల్ల మన పులుసు సాంబారు చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం పులుసుని మన వంకాయల్ని, నాటి చిన్న ఎర్రగడ్డల్ని పులుసు నిమ్మకాయ సైజ్ అంత పులుపు కలిపేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం చిక్కగా గ్రేవీ ఈ పలచగా మాకు అన్నంలో కాబట్టి కొంచెం పలచగానే పెట్టుకుంటాము. చిక్కగా కావాలంటే ఈ పల్లీని కొంచెం మిక్సీకి వేసేసుకున్నామంటే సాంబారు చిక్కగా వస్తుంది. మీ ఆప్షనల్ అది, కావాల్సింటే వేసుకోవచ్చు, లేదా అలాగే చేసుకుంటే ఈ మాత్రం చేసుకుంటే కూడా బాగుంటుంది. మా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్, నా దోస్తులు వీళ్ళు. ఈ నాటి శనగ్గింజలు పులుసు, పల్లీలు, పచ్చి పల్లీలు పులుసు తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. పల్లీల్ని మాత్రం టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఈ పల్లీలను కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ పల్లీల్ని మనకి గుజ్జు కొంచెం చిక్కగా కావాలంటే కొద్దిగా పల్లీలు మిక్సీ జార్లోకి వేసుకొని దాన్ని పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకున్నామంటే పులుసు కొంచెం గట్టిగా వస్తుంది. మీరు కూడా ఆ విధంగా చేసుకోండి. నేను ఇది పులుసు పులుసులోకి మిక్సీకి వేసి అనుకుంటే ఈ మాత్రం పల్లీల్ని ఈ మాత్రం పల్లీలు మిక్సీలోకి వేసుకొని ఇందులోకి కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే మన పులుసు చిక్కగా వస్తుంది. ఉంటారే వేసి దీన్ని పేస్ట్లా తయారు చేసి ఈ పులుసులో కలుపుకుంటే చిక్కగా వస్తుంది. ఈ మాత్రం వేసుకొని ఇందులోకి కొద్దిగా కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని పేస్ట్లా తయారు చేసి పులుసులో కలుపుకోవాలి.
కావాలంటే పల్లీలను కొన్నింటిని మిక్సీలోకి వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి వేసుకొని, మీ ఆప్షనల్ ఇది. మీ గ్రేవీ చిక్కగా కావాలంటే ఈ మాత్రం మిక్సీకి వేసుకొని పల్లీల్ని అది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది కలుపుకోవడం వల్ల మన గ్రేవీ చిక్కగా వస్తుంది, రుచిగా ఉంటుంది తినేదానికి. ఈ మాత్రం గ్రేవీని కలుపుకొని చేసుకోవాలి. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన పచ్చి పల్లీలు వంకాయ నాటి ఎర్రగడ్డ పులుసు రెడీ. ఇది వేడి వేడి అన్నంలో కానీ సంగీట్లో కానీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే ఈ పులుసు తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఆ విధంగా ఒకసారి తయారు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మెత్తగా ఈ మాత్రం ఉడికించుకోవాలి, ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఇక్కడ ఉప్పు కారాలు చూసుకొని ఉప్పు ఏదైనా సాలకపోతే వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు సాలదు, కొద్దిగా చూసేసుకుంటే ఉప్పు ఈ మాత్రం ఉప్పు కూడా వేసుకోవాలి. వేడి వేడి అన్నం రెడీ అయింది, వంకాయల పులుసు రెడీ అవుతా ఉంది. ఈ మాత్రం ఉడికించుకొని ఇది వేసుకొని మేడాలి.
क्या करे?
నాటి చిన్న ఎర్రగడ్డలు, వంకాయ, పచ్చి పల్లీల పులుసు. మన వేడి వేడి అన్నం రెడీ అయింది, మన పులుసు రెడీ అయింది. ఈ పచ్చి పల్లీలు, నాటి చిన్న ఎర్రగడ్డలు, వంకాయ, టమోటో పులుసు ఈ విధంగా మీరు కూడా చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. సార్ అందరికీ నమస్కారం. మీరు కూడా భోంచేస్తారు ఫ్రెండ్స్.
రోజు టేస్ట్ ఫ్రెండ్స్ చాలా బాగుంది రుచిగా. రుచులు
లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఆర్బీఆర్ పల్లె రుచుల్ని ఫాలో చేయండి గైస్.
పోతా పోతా కామెంట్ చేయండి గైస్.
యాటికి పోతా పోతా కామెంట్ చేయండి. కానీ ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. వంకాయలన్నీ మెత్తగా బాగా ఉడికిపోయింది. పల్లీలు మనం వేసుకున్న సన్న ఎర్రగడ్డలు, చిన్న ఎర్రగడ్డలు అన్నీ బాగా ఉడికిపోయింది. ఉప్పు కారాలు మసాలాలన్నీ సూపర్గా పుట్టింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకుని తినండి. ఇది రాగి ముద్దలో కానీ, వైట్ రైస్లో కానీ, ఏ బ్రేక్ఫాస్ట్లో కానీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. వేరే లెవెల్, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు.
సూపర్గా ఉంది గైస్. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో తయారు చేసుకొని తినండి, బాగుంది గైస్ ఇది.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది గైస్. ఎక్కడన్నా ఎత్తుకోపోయి ఎక్కడన్నా గుడి కింద కూర్చొని తింటే సూపర్గా ఉంది గైస్. వేరే లవర్ గైస్. మీరు కూడా రండి తినరు, బాగుంది మాకైతే.
RBR
పల్లె రుచుల్ని లైక్ చేసుకుంటా, సబ్స్క్రైబ్ చేసుకుంటా, పక్క పక్కన నొక్కండి.
కామెంట్ చేయండి. బై డైరెక్ట్గా మా ఛానల్ వీడియోస్.
చూసారుగా, నేను ఈ వంకాయ పులుసు, పచ్చి పల్లీలు, టమోటో చేసి ఈ పులుసు ఏ విధంగా తయారు చేశాను. మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్ బాయ్.
బాయ్ గాయ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం.
లైక్ చేయండి, లైక్ చేయండి గైస్.